అందరికీ నమస్కారం అండి. Akshara channelకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కంటెంట్ వచ్చేసి గుడిలో గంట ఎన్నిసార్లు మోగించాలి అనే విషయం గురించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు గుడిలో గంట ఎన్నిసార్లు మోగించాలి అనే విషయము మాట వింటేనే చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదండి. నిజమేనండి. కాకపోతే గుడిలో గంటను మనం ఏడు సార్లు మోగించాలట. మరి ఎందుకు ఇలా ఏడు సార్లు మోగించాలి అనే విషయానికి వస్తే, మన పెద్దవాళ్ళు ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు చాలా శాస్త్రోక్తంగా చెప్తారు. అంతేకాకుండా అది శాస్త్రోక్తంగా ఉండడమే కాకుండా సైంటిఫిక్ రీజన్స్తో కూడా ఉంటుంది. కాబట్టి గుడిలో గంట మోగించేటప్పుడు మనం ఏడు సార్లు మోగించాలట. అది ఎందుకనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏంటంటే, ఇప్పుడు మనము గుడి గోపురాలకు వెళ్తూ ఉంటాం కదా, ఇప్పుడు ఇవన్నీ మంచి రోజులే కాబట్టి మనము ఏదైనా శుభకార్యాలకు వెళ్తూ ఉంటాము. తర్వాత పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. ముందొచ్చేటువంటి రోజులన్నీ కూడా కార్తీక మాసపు రోజులే కదండి. కాబట్టి మనం ఎక్కువగా గుడికి వెళ్తూ ఉంటాం. అలా గుడికి వెళ్తున్నప్పుడు గుడిలో కొన్ని నియమాలను అనేవి పాటించాలి. వాటిల్లో గుడి గంటను మోగించడం. మనం మొదటగా గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్నటువంటి విగ్రహాన్ని చూస్తాం. ఎప్పుడైతే గుడిలో ఉన్నటువంటి విగ్రహాన్ని చూస్తామో భక్తితో మనం ఆరాధిస్తాం, ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తాం. ఆ తర్వాత మనం గుడిలో ఉన్నటువంటి గంటను మూడు సార్లు కొట్టి మనం ఏదైనా కోరికలను కోరుకుంటూ ఉంటాం. ఇలా మనకు జరుగుతూ ఉంటుంది కదా. మరి గుడిలో గంటను ఏడు సార్లు మోగించాలట. అలా గుడిలో ఉండేటువంటి గంటను ఏడు సార్లు మోగించటం వలన మన శరీరంలో ఉండేటువంటి చక్రాలు, నిన్న మనం చెప్పుకున్నాం కదా ఏడు చక్రాలు ఉంటాయనేసి, ఆ ఏడు చక్రాలు కూడా యాక్టివ్ అయిపోతాయంట. ఒక్కసారిగా యాక్టివ్ అనేది అయిపోతాయట. ఇలా ఏడు సా ఏడు సార్లు గంటను మోగించటం వల్ల యాక్టివ్ యాక్టివ్ అయిపోయినప్పుడు మన బాడీ కూడా యాక్టివ్గా మారిపోతుందట. అంతేకాకుండా ఆ సమయంలోనే మన మెదడులో ఉండేటువంటి కుడి ఎడమ భాగాలు రెండు కూడా కొంతసేపు వరకు అనుసాని అనుసంధానించబడతాయంట. అనుసంధానించడం అంటే కలిసిపోవడం అనమాట. అలా కొంతసేపు వరకు ఏకమైపోతాయట. ఇంకా ఆ గుడిలో గంటను మోగించినప్పుడు మనం ఆ శబ్దాన్ని వింటాం కదండి. ఎప్పుడైతే ఆ శబ్దాన్ని విన్నప్పుడు మన బాడీలో కొన్ని వైబ్రేషన్స్ అనేవి బయటకు వస్తాయట. అదే సమయంలో మన మనస్సు చాలా నిర్మలంగా మారిపోతుందట, చాలా ప్రశాంతతంగా ఉంటుందట. అందుకే మనం గుడికి వెళ్ళినప్పుడు మనం చాలా ప్రశాంతంగా ఉంటాం. తర్వాత ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉంటుందో అదే టైమే టైంలో కొంత శక్తి అనేది మనకు చేకూరుతుంది. అంటే కొంత శక్తిని మనం పుంజుకుంటాం. ఆ శక్తిని ఎప్పుడైతే పుంజుకుంటామో మనం గు- ఆ టైంలో ఎనర్జెటిక్గా ఉంటామట. ఇంకా మన బాడీలో కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుందట. అంటే గుడిలో గంటలు మోగించటం వల్ల ఇన్ని లాభాలు అనేవి ఉన్నాయి. అది కూడా ఏడు సార్లు మోగించటం వల్ల ఇన్ని లాభాలు అనేవి ఉన్నాయండి. ఇక కాన్సన్ట్రేషన్ పెరిగి ఆ సమయంలో మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు చాలా ఏకాగ్రతగా పనిచేస్తామట. ఇంకా అదే టైం టైంలో గుడిలో గంటను మోగించినప్పుడు, అంటే గట్టిగా ఏడు సార్లు మోగిస్తాం కదా, ఆ టైంలోనే వాతావరణంలో ఉన్నటువంటి బ్యాక్టీరియా కానీ వైరస్లు కానీ, అంటే మొత్తానికి సూక్ష్మ క్రిములన్నీ నశించిపోతాయట. ఎప్పుడైతే చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ సూక్ష్మ క్రిములు ఆ విద్యుత్ తరంగాల వల్ల, ఆ ధ్వని వల్ల నశించిపోయి మొత్తానికి గాలి అనేది స్వచ్ఛం అయిపోతుంది. ఆ గాలి స్వచ్ఛతను మనం ఆస్వాదిస్తాం. అంటే స్వచ్ఛమైన గాలిని మనం పీలుస్తామన్నమాట. మొదట మనము గంటను మోగించినప్పుడు మన చెవులు అనుసంధానించబడతాయి. ఎప్పుడైతే చెవులు అనుసంధానించబడి ఉండడం వల్ల మనం మెదడు ప్రశాంతంగా ఉండి, మనసు ప్రశాంతంగా ఉండి, శరీరం ప్రశాంతంగా ఉండి, మనం యాక్టివ్గా, ఎనర్జెటిక్గా, కాన్సన్ట్రేషన్తో ఉంటామని విషయం అండి. ఇలా మనకు ఎన్నో లాభాలు అనేవి చేకూరుతాయట. కాబట్టి గుడిలో గంటను మోగించేటప్పుడు ఏడు సార్లు మోగించటం మంచిది. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.